Hello అండి, very good morning. TG EAPCET 2025 engineering కౌన్సిలింగ్కి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది ఈరోజు మనకి. సో అదేంటి అనేది ఒకసారి చూసే ముందు ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో దానికంటే ముందు ఇంకొకటి, మనకి ఒక TG EAPCET 2025 counselling guidance కోసం ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగిందనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఈ QR code scan చేయొచ్చు, లేదంటే ఇక్కడ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా గ్రూప్లో జాయిన్ అయిపోతారు. సో అక్కడ ఏంటి అని అంటే ఇమ్మీడియట్ అప్డేట్స్ ఏమైనా ఉన్నట్లయితే దాంట్లో పోస్ట్ చేస్తూ ఉంటాము. ఇంకేదైనా డాక్యుమెంట్స్, మెటీరియల్ ఇట్లాంటివి కావాలనంటే కూడా దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు ఇమ్మీడియట్గా దీంట్లో గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. జోసా బాటలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అని చెప్పేసి మనకి ఈరోజు ఆర్టికల్ అయితే వచ్చింది. సో ఇక్కడ మనకి మెయిన్గా ఏంటి అని అంటే, అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఎన్నో రోజుల నుంచి కష్టపడి చదువుకొని ప్రిపేర్ అయ్యి ఈ ఎగ్జామ్ రాసి మంచి ర్యాంకు తెచ్చుకుంటారు. కొంతమందికి మంచి టాప్ కాలేజీల్లో సీట్లు వస్తాయి. ఆ ర్యాంకుని బట్టి, మీకున్న రిజర్వేషన్ని బట్టి, ఇలా రకరకాల పారామీటర్స్ ఉంటాయన్నమాట. సో దానికి సంబంధించి ఇదంతా బాగానే ఉంది, కానీ మనము సీటు రావాలి అని అంటే ఏం చేయాలి? వెబ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా పార్టిసిపేట్ చేసే ప్రాసెస్లో మనము కాలేజెస్ని, బ్రాంచెస్ని జాగ్రత్తగా ప్రయారిటైజ్ చేసుకొని దాని ప్రకారంగా మీరు ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ఒకటి దాంట్లో ఆప్షన్స్ ఇచ్చినట్లయితే, సో దాని ప్రకారంగా మీకు సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. ఇదంతా కంప్యూటర్ బేస్డ్ ప్రాసెస్ అనమాట. ఇందులో మాన్యువల్గా చేసేది ఏమీ ఉండదు. సో మీ ఏవైతే పారామీటర్స్ ఉంటాయో మెయిన్గా rank, gender, category, local area ఇలాంటివన్నీ తీసుకుంటుంది. దాని ప్రకారం అది కాకుండా మీరు ఇచ్చిన ఆప్షన్స్ ఏమున్నాయనేది తీసుకొని అక్కడ ఉన్న అవైలబిలిటీని బట్టి మీకు సీట్ అలాట్మెంట్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా మీరు ఈ ప్రాసెస్ గురించి జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా మీరు ఆ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీని కరెక్ట్గా మెయింటైన్ చేయగలుగుతారు. అదేవిధంగా దాన్ని బట్టి మీకు మంచి కాలేజీలో మంచి బ్రాంచ్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ విషయం చాలామందికి తెలియక చాలా రకరకాల ఇష్యూస్ అంటే పొరపాట్లు కూడా చేస్తూ ఉంటారనమాట. సో దానివల్ల మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉన్నా కూడా చాలామంది కోల్పోతూ ఉంటారు. అలాంటి వాళ్ళంతా కూడా మనకి చాలాసార్లు ఫస్ట్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత, సెకండ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మన దగ్గరికి రావడము, మనల్ని హెల్ప్ తీసుకోవడం అని అంటే మన సర్వీస్ తీసుకొని చేయించుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా చాలా రోజుల నుంచి మనకు జరుగుతూనే ఉన్నాయి. సో అలాంటి పొరపాట్లు ఏమీ జరగకుండా ఉండాలి అని ఈ ఐఐటీలు, ఎన్ఐటీలు ఏవైతే జిఎఫ్టిఐలు, ట్రిపుల్ ఐటీస్ వీటికి సంబంధించిన కౌన్సిలింగ్ ఏదైతే ఉందో JoSAA, joint seat allocation authority వాళ్ళు కండక్ట్ చేస్తారు కదా, ఆ విధానంలోనే మనం కూడా ఈసారి ఎంసెట్ కౌన్సిలింగ్ కండక్ట్ చేయాలని చెప్పేసి డిసైడ్ చేస్తున్నారు. సో దానికి సంబంధించిందే ఈ యొక్క న్యూస్ అన్నమాట. ఏంటి అని అంటే దాంట్లో ఇప్పుడు మనకి జోసా కౌన్సిలింగ్ ఏ విధంగా జరుగుతుందనంటే మొత్తం 5 రౌండ్లు ఉంటుంది. మన దగ్గర ఈ ఎంసెట్ ఏమో 3 రౌండ్స్ ఉంటుంది, జోసా కౌన్సిలింగ్ 5 రౌండ్స్ లేదా 6 రౌండ్స్ ఉంటుంది ఐఐటీస్ అయితే ఈసారి. సో దానికి మనకి ముందే అంటే ఆ రౌండ్స్ స్టార్ట్ అయ్యే ముందే ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఇస్తారనమాట. ఒక 9 డేస్ విండో స్పాన్ ఉంటుంది. సో ఆ 9 డేస్లో మీరు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఆప్షన్స్ మార్చుకోవడానికి కానీ, యాడ్ చేయడానికి కానీ, డిలీట్ చేయడానికి కానీ, మాడిఫై చేయడానికి కానీ ఎటువంటి ఛాన్స్ ఉండదు. ఇవే ఆప్షన్స్ ఆ 5 రౌండ్స్కి అప్లికేబుల్ అవుతాయి అన్నమాట. సో దానివల్ల మనం పెట్టిన ఆప్షన్స్ ఆర్డర్ కరెక్ట్గా ఉందా లేదా, సో మనం పెట్టిన వాటి వల్ల మనకి సీటు వస్తుందా రాదా అనేది తెలుసుకోవడం కోసము ఒక 2 మాక్ అలాట్మెంట్స్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. మాక్ సీట్ అలాట్మెంట్ అంటారు. అంటే మీరు ఇచ్చిన ఆప్షన్స్ని బట్టి మీకు అసలు ఎందులో సీట్ వస్తుంది అనేది ఒక మాక్, జస్ట్ ఒక ట్రయల్ లాగా మీకు దాంట్లో 2 సార్లు ఇస్తారనమాట. అంటే ఫస్ట్ ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఏమైనా కావాలనుకుంటే మీరు చేంజెస్ చేసుకోవచ్చు. చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ మాక్ అలాట్మెంట్ కూడా ఉంటుందన్నమాట. So second seat mock allotment అయిన తర్వాత మళ్ళీ ఇంకొక రోజు మీకు టైం ఉంటుంది, దాంట్లో మీరు ఏమన్నా చేంజ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. సో అదేవిధంగా మీరు ఫైనల్ చేస్తే అప్పుడు అవన్నీ ఫ్రీజ్ అయిపోతాయి, అంటే లాక్ అయిపోతాయి అన్నమాట ఆప్షన్స్ అన్నీ కూడా. ఇంకా ఆ తర్వాత మీకు మార్చుకోవడానికి ఛాన్స్ ఉండదు. ఆ ఫైనల్గా ఇక అక్కడ నుంచి మనకి actual seat allotment process start అవుతుంది. సో ప్రతి రౌండ్కి అవే ఆప్షన్స్ ఉంటాయి. మళ్ళీ రౌండ్ రౌండ్కి ఆప్షన్స్ చేంజ్ చేసుకునే అవకాశం అయితే మనకు జనరల్గా ఉండదు జోసా కౌన్సిలింగ్లో. కానీ ఇక్కడ మనకి ఎంసెట్ కౌన్సిలింగ్లో ఏంటి, ప్రతి రౌండ్కి మనం ఆప్షన్స్ మళ్ళీ పెట్టాలి. కాబట్టి రెండోసారి మనం మనకు నచ్చిన రకంగా నచ్చిన విధంగా మనము ఆర్డర్ అనేది మార్చుకునే అవకాశం ఉంటుంది, కొత్తవి యాడ్ చేసుకునే అవకాశం ఉంటుంది, లేదా డిలీట్ చేసే అవకాశం ఉంటుంది. ఇలా రకరకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి. కానీ జోసా కౌన్సిలింగ్లో ఆ విధంగా ఉండదు. కానీ ఒకేసారి పెట్టాలి కాబట్టి అన్ని రౌండ్స్కి ఒకేసారి పెట్టాలి కాబట్టి అక్కడ మార్క్ సీట్ అలాట్మెంట్ అనేది 2 సార్లు చేస్తారు. దాన్ని బట్టి మనం ఒకసారి రీఆర్డర్ చేసుకునే అవకాశం ఉంటుంది చూసుకున్న తర్వాత. సో అక్కడ కూడా పొరపాట్లు జరుగుతున్నాయి. చాలామందికి ఒకసారి పెట్టినవే అన్ని రౌండ్స్కి అప్లికేబుల్ అవుతాయి అన్న విషయం తెలియక చాలామంది ఫస్ట్ రౌండ్లో రాకపోతే సెకండ్ రౌండ్లో మళ్ళీ పెట్టుకుందాంలే ఆప్షన్స్ అన్న విధంగా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కూడా అదే విధంగా ఉంటుంది కదా. సో అది కూడా అలాగే రౌండ్ రౌండ్కి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో కొంతమంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారనమాట. సో అలా కాకుండా అక్కడ అలా ఉంటుంది, ఇక్కడ ఇలా ఉంటుంది అనే విషయం మీ అందరికీ కరెక్ట్గా తెలిస్తేనే మీరు దాని ప్రకారంగా మీరు ఆప్షన్స్ పెట్టుకోగలుగుతారు. కాబట్టి నేను ఒకే ఒక విషయం మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను, స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మన వీడియోలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తాను. సో ప్రతి వీడియోని మీరు ఏదో అలా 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 స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ చూస్తే కరెక్ట్ కాదు. మనం మాట్లాడేటప్పుడు చాలా రకాల పాయింట్స్ మనకి డిస్కషన్లో వస్తూ ఉంటాయి. సో అవి చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి మీరు వీడియోని ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ ఉంటుంది, దాన్ని క్లియర్గా మొత్తంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కరెక్ట్గా చూసినట్లయితే మీకు పూర్తి అవగాహన అనేది దాని మీద ఏర్పడుతుంది అనమాట. అంతేగాని మీరు ఏదో అలా అలా స్క్రోల్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయినంత మాత్రాన మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మన వీడియోలో మనం ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా చాలామంది మళ్ళీ ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన విషయాలనే మళ్ళీ కింద కామెంట్స్లో రాస్తూ ఉన్నారు. సో నేను అందరికీ అలా ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చేయలేము. సో అందుకే మీరు వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు తప్పకుండా ఆ క్లియర్గా క్లారిటీ వస్తుందన్నమాట. దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఈ మీకు అంటే మీరు స్టూడెంట్స్ అయితే మీకు, లేదా పేరెంట్స్ అయితే మీ పిల్లలకి సంబంధించిన కెరియర్కి సంబంధించిన విషయం కాబట్టి కాస్త టైం స్పెండ్ చేయడంలో తప్పులేదు. ఈ వీడియోలో మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫ్రీగానే వస్తుంది మీకు, మీరేమి డబ్బులు కూడా కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మిమ్మల్ని అడిగేది వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని అడుగుతాను తప్ప అంతకుమించి అయితే ఏం లేదు. సో దయచేసి అర్థం చేసుకోండి ఇదంతా. ఓకే, ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇక జోసా కౌన్సిలింగ్లో మనకి ఒక్కసారి పెట్టిన ఆప్షన్స్ అన్ని రౌండ్స్కి అప్లికేబుల్ అవుతాయి. సో దానికోసం అనేసి అసలు మనకి సీట్ వస్తుందా రాదా, లేకపోతే వస్తే ఎలాంటి కాలేజీలో ఏ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది, మనం పెట్టిన ఎన్నో ఆప్షన్ మనకి సీట్ అలాట్ అవుతుంది అనేది తెలుసుకోవడం కోసము మాక్ అలాట్మెంట్ అనేది 2 సార్లు చేస్తారు. సో ఇప్పుడు కూడా మనకి ఈ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో ఇప్పుడు ఈ జోసా కౌన్సిలింగ్ విధానాన్నే ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయాలనేది ఒక ప్రపోజల్ అయితే వచ్చింది. సో దాని ప్రకారంగా మనం చేయాలి అని అంటే ఏం చేయాలి అనేది ఇక్కడ మనకి ఆలోచిస్తున్నారు. సో అయితే ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటి అని అంటే, ఇప్పుడు జోసాలో ఒక్కసారి ఇచ్చిన ఆప్షన్స్ అన్ని రౌండ్లకి అప్లికేబుల్ అవుతాయి కదా. సో ఇప్పుడు మరి ఎంసెట్లో కూడా ఒకసారి ఇచ్చిన ఇప్పుడు మాక్ సీట్ అలాట్మెంట్ అనేది ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే ఒక్కసారి పెట్టిన ఆప్షన్స్ అన్ని రౌండ్స్కి వర్తిస్తాయా, లేకపోతే మళ్ళీ ఇంతకుముందులాగే ఎవ్రీ రౌండ్కి మళ్ళీ ఆప్షన్స్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుందా, కొత్తగా పెట్టాల్సిన అవసరం ఉంటుందా లేదా అనేది ఇక్కడ నాకు వచ్చిన డౌట్ అనమాట. సో దానికి సంబంధించి ఇంతవరకు మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. చూద్దాం అది మరి ఎంతవరకు మనకి అది ఫైనల్ అవుతుంది అనేది చూసి దాని ప్రకారంగా వాళ్ళు ఎటువంటి గైడ్ లైన్స్ ఏం తీసుకుంటారు డెసిషన్ అనే దాన్ని బట్టి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. సో ఇంకా దీనికి సంబంధించిన ఇంకొక న్యూస్ ఏంటి అని అంటే ఆగస్టు 14 నుంచి బీటెక్ క్లాసులు జరగాలని చెప్పేసి ఒకటి డేట్ కన్ఫర్మ్ చేశారు. ఇంజనీరింగ్ అడ్మిషన్లు ఆలోపు పూర్తి చేయాలి అని చెప్పేసి అంటున్నారు. ఈ నెల 30లోగా కాలేజీలకు అనుమతి, ఏఐసిటి అకాడమిక్ షెడ్యూల్ విడుదల. సో ఇది ఆల్రెడీ మనకి ఇంతకుముందు వచ్చింది, జూన్ 30లోగా ఈ అప్రూవల్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలి అని చెప్పేసి. సో దానికి సంబంధించి చూడండి ఒకసారి. ఇంజనీరింగ్ కాలేజీల్లో 2025-26 కొత్త విద్యా సంవత్సరానికి సంబంధించి బీటెక్ అడ్మిషన్లు ఆగస్టు 14లోగా పూర్తి చేయాలని అఖిల భారత ఏఐసిటిఈ ఆదేశించింది. ఈ నెల 30లోగా ఇంజనీరింగ్ కాలేజీలకు అనుమతులు ఇస్తామని, జూలై 31లోగా యూనివర్సిటీలు బోర్డులు అనుమతులు ఇచ్చుకోవచ్చని తెలిపింది. అంటే జేఎన్టీయూ, ఉస్మానియా ఇట్లాంటి యూనివర్సిటీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు అప్రూవ్ ఇవ్వాలన్నమాట. అంటే ఏఐసిటి ఇచ్చిన తర్వాత మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీలు కూడా యాక్సెప్ట్ చేయాలన్నమాట. ఇవన్నీ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ మేరకు తాజాగా అకాడమిక్ క్యాలెండర్ షెడ్యూల్ను విడుదల చేసింది. కాగా ఇంజనీరింగ్ కాలేజీలు ప్రతి ఏటా అనుమతుల కోసం ఏఐసిటికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటాయి. వాటికి జూన్ 30 నాటికి అనుమతులు ఇస్తామని ఏఐసిటిఈ స్పష్టం చేసింది. పాలిటెక్నిక్ కోర్సు పూర్తి చేసి ఈసెట్ రాసి బీటెక్ రెండో సంవత్సరంలో అడ్మిషన్లు కల్పించే లేటరల్ ఎంట్రీ అడ్మిషన్లు సైతం ఆగస్టు 14లోగా పూర్తి చేసి క్లాసులు ప్రారంభించాలని అన్ని రాష్ట్రాలను ఆదేశించింది. గత ఏడాది అక్టోబర్ 23లోగా పూర్తి చేయాలని ఆదేశించక ఈ విద్యా సంవత్సరం ఆగస్టులోపే పూర్తి చేయాలని ఆదేశించింది. ఈ కోవిడ్ వల్ల మనకి కొంత డిలే అయితే జరిగింది కదా, ఆ డిలేని స్లోగా ఇయర్ బై ఇయర్ కవర్ చేస్తూ వస్తున్నారనమాట. So last year October 23 last date పెడితే ఈసారి ఆగస్టు 14 లాస్ట్ డేట్ ఇచ్చారనమాట. కాబట్టి కొంచెం ముందుగానే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. సో రాష్ట్రంలో ఉన్న 175 ఇంజనీరింగ్ కాలేజీల్లో మొత్తం సీట్లకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించడం లేదనే వాదన వినిపిస్తుంది. లాస్ట్ ఇయర్ కరెక్టే, అది లాస్ట్ ఇయర్ అయితే ఏఐసిటిఈ చాలా సీట్లకు అనుమతి ఇచ్చింది. కొన్ని కాలేజీల్లో కొత్త బ్రాంచెస్ పెట్టుకోవడానికి ఇచ్చింది. ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ సీట్లకు 1,29,367 సీట్లకు అనుమతిస్తే జేఎన్టీయూ టెక్నికల్ ఎడ్యుకేషన్లు 1,18,778 సీట్లకు మాత్రమే పర్మిషన్ ఇచ్చాయన్నమాట. సో మేనేజ్మెంట్ కోటాలో ఏఐసిటి పర్మిషన్ ఇచ్చిన 10,589 సీట్లకు రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు. చూడండి, convener quota plus management quota అంటే లాస్ట్ ఇయర్ మనకి ఏఐసిటిఈ 10,589 సీట్లకు ఆల్రెడీ అప్రూవల్ ఇచ్చింది. కానీ మన స్టేట్ గవర్నమెంట్ దానికి అప్రూవ్ చేయలేదు. అందువల్ల చాలా వరకు లాస్ట్ ఇయర్ చాలామంది స్టూడెంట్స్ పాపం చాలా ఫీల్ అయ్యారు. ఫోర్త్ కౌన్సిలింగ్ ఉంటుందేమో, దాంట్లో ఈ సీట్లకు పర్మిషన్ ఇస్తే మాకు కూడా సీట్ వస్తుంది అని చాలామంది చాలా సఫర్ అయ్యారు. కానీ ఈ సీట్లకు అప్రూవల్ అయితే ఇవ్వలేదు అండ్ కౌన్సిలింగ్ కూడా జరగలేదన్నమాట.
3 rounds of counselling జరిగింది. దాని తర్వాత ఇంటర్నల్ స్లైడింగ్ కూడా జరిగింది, అది అక్కడితోనే ఆగిపోయింది అనమాట. ఓకే, సో గతంలో కంటే 2-3 నెలలు ముందుగానే ఈసారి ఆగస్టులో క్లాసులు ప్రారంభం కానున్నాయి. సో ఇదండి మరి మొత్తానికి మనకి బీటెక్ క్లాసులు అయితే ఆగస్టు 14 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో కౌన్సిలింగ్ మనకి జూలైలో ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని బట్టి చూసినట్లయితే 30లోగా ఇంజనీరింగ్ కాలేజీలకు అనుమతులు ఇస్తామని చెప్పేసి ఏఐసిటి వాళ్ళు చెప్తున్నారు. సో ఈ అప్రూవల్ ప్రాసెస్ ఒకటి, అదేవిధంగా మన దగ్గర ఈసారి ఈ ఫీజు రివిజన్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఆ ఫీజు రివిజన్ అనేది ఫైనల్ చేసి ఇవ్వాలి. సో అదొకటి పాయింట్ ఉందన్నమాట. ఈ రెండు క్లియర్ అయినట్లయితే మనకి ఇమీడియట్గా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఈ లోపల ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్న విధంగా ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా చూడాలి. ఇప్పుడు మనకి లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంసెట్ కౌన్సిలింగ్ జోసా టైప్లో, అంటే ఇంటర్ఫేస్ ఏదైతే ఉంటుందో వెబ్ కౌన్సిలింగ్ ఇంటర్ఫేసు, ఈ ఆప్షన్స్ పెట్టుకునే విధానం ఏదైతే ఉంటుందో, ఇంతకుముందు మన దగ్గర నంబర్లు ఇవ్వాల్సి ఉండేది. ఏది ఇప్పుడు కూడా మన దగ్గర నంబర్లే ఇస్తున్నాం లాస్ట్ ఇయర్ వరకు. సో ఏపీలో అది 2-3 ఇయర్స్ బ్యాకే చేంజ్ చేశారు. అది జోసా కౌన్సిలింగ్లో ఎలాగైతే లెఫ్ట్ సైడ్ ఉన్న మొత్తం ఆప్షన్స్ని ఇలా క్లిక్ చేసి రైట్ సైడ్కి యాడ్ చేసుకునే విధంగా ఒక్కొక్కటి మనకి ఏది కావాలో అది యాడ్ చేస్తాం, దాని తర్వాత ఏది కావాలో అది యాడ్ చేస్తాం, ఇలా యాడ్ డిలీట్ ఈ విధంగా ఉండేది. కానీ మన దగ్గర ఇంకా ఆ పాత పద్ధతినే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఏది మనకి కాలేజ్ నేము, కోర్స్ నేము ఎదురుగా ఒక నంబర్ ఇవ్వాలి. ఇది నాకు నంబర్ 1 ప్రయారిటీ, ఇది నా నెంబర్ 2 ప్రయారిటీ, నెంబర్ 3, నెంబర్ 4, ఇలా నంబర్లు ఇచ్చుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఈ విధానము మరి ఇప్పుడు జోసా కౌన్సిలింగ్ టైప్ చేస్తామని అంటున్నారు కాబట్టి మరి సాఫ్ట్వేర్ కూడా చేంజ్ చేస్తారా, లేకపోతే ఇదే పాత ఈ నంబర్లు ఇచ్చే విధానమే ఉంటుందా, లేదంటే జస్ట్ యాడ్ చేసుకునే విధానం మారుస్తారా అనేది తెలియదు, ఇంకా చూడాలి మరి ఈ సంవత్సరం కౌన్సిలింగ్ ఎలా ఉంటుందనేది. సో ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు డెఫినెట్గా రెగ్యులర్గా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి, వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా వీలుంటే మీరు ఈ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కూడా వస్తూ ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ అయితే దీంట్లో పోస్ట్ చేస్తూ ఉంటాము. డాక్యుమెంట్స్, ఇట్లాంటి ఇమేజెస్, ఇట్లాంటి వీడియోస్ కానీ ఏమైనా ఉంటే మీకు దీంట్లో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. ఆల్ the best అండి. Thank you, thank you so much.